Welcome to Chinnishootspot. Tirupathi Naidupeta highway update ఇవ్వమని చాలాసార్లు అడిగారు చాలామంది, కానీ నేను ఇవ్వలేకపోయాను, ఎందుకంటే నాకు టైం లేని దానివల్ల. Tirupathi Naidupeta highway కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయ్యి కూడా చాలా రోజులు అయిపోయింది, కానీ ఇప్పుడు వీడియో పెడుతున్నాను. తిరుపతి నుంచి నాయుడుపేటకి ఎంత టైంలో నేను వెళ్ళాను అనేది, చాలా డిస్టెన్స్ ఎక్కువైనప్పుడు కూడా టైం అనేది తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది మనకు. ఎంత టైంలో నేను వెళ్ళాను అనేది మీకు చెప్తాను. అక్కడక్కడ షూట్ చేశాను చూడండి, అసలు ఎలా ఉంది హైవే అనేది, చాలా బాగుంది, మీకు చూపిస్తాను. మధ్య మధ్యలో బ్రాంచెస్ లాగా కొన్ని కొన్ని దగ్గర డివైడ్ అవుతాయి. కాళహస్తి దగ్గర, ఏర్పేట దగ్గర డివైడ్ అయ్యి వెళ్తాయి. అవన్నీ కూడా చూపిస్తాను మీకు. అసలు ఎంత టైంలో పోయినాము, ఎంత స్పీడ్లో పోయినాము అనేది కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. నేను కార్లో వెళ్ళాను, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇది తిరుపతి ఎయిర్పోర్ట్ దగ్గర వస్తుంది, కరెక్ట్గా ల్యాండ్ మార్క్. ఇక్కడ నుంచి నేను చూపిస్తాను. ఎందుకు అంటే తిరుపతి బస్ స్టాండ్ నుంచి మనం బయలుదేరినప్పుడు మనకు ఈ హైవే అనేది చిత్తూరు నుంచి చెన్నై వెళ్ళే హైవే నుంచి కనెక్ట్ అవుతుంది. కాబట్టి తిరుపతి నుంచి డైరెక్ట్గా లేదు కాబట్టి మనం ఈ హైవేని కరెక్ట్గా రేణిగుంట ఎయిర్పోర్ట్ దగ్గర కానీ లేదంటే తిరుచానూరు దగ్గర కానీ ఈ హైవేని క్యాచ్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకు డైరెక్ట్గా బస్ స్టాండ్ నుంచి శ్రీనివాస్ సేతు ఫ్లైఓవర్ వేశారు, అది మార్కెట్ యార్డ్ వరకు వెళ్తుంది డైరెక్ట్గా. ఆ ఫ్లైఓవర్లో గాని వెళ్ళామంటే నేరుగా ఫ్లైఓవర్ దిగేసిన తర్వాత తిరుచానూరు దగ్గర ఈ ఫ్లైఓవర్లోకి మనము ఎంటర్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి నేను చూపిస్తాను మీకు. నేను రేణిగుంట నుండి వచ్చి ఇక్కడ క్యాచ్ చేశాను హైవేని. ఇది ఎయిర్పోర్ట్ దగ్గర వస్తుంది మనకు. ఇప్పుడు మనం సర్వీస్ రోడ్ నుండి నేరుగా హైవేలోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. హైవే నీట్గా వేసేశారు. సర్వీస్ రోడ్ నుండి నేరుగా అటు వెళ్ళేదానికి మనకు వే ఉండదు. ఇక్కడ చూడండి, ఫెన్సింగ్ కూడా వేస్తున్నారు. మామూలుగా అయితే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వరకు సర్వీస్ రోడ్లోనే వెళ్ళాలి, ఎక్కడా గ్యాప్ ఉండదు. అయితే మనకు ఇక్కడ గ్యాప్ పెట్టున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఎయిర్పోర్ట్ దగ్గర సర్వీస్ రోడ్లో లెఫ్ట్ సైడ్ ఓల్డ్ రోడ్ ఇచ్చున్నారు. పాత రోడ్లో నుంచి మనము నేరుగా కొంత దూరం, అంటే సర్వీస్ రోడ్ నుండి మనకు హైవే మధ్య వేకి దారి ఉండదు కాబట్టి ఇక్కడ నుంచి మనము రావాల్సిందే. ఇక్కడ నుంచి మళ్ళీ కలుసుకుని చూడండి, ఇంకా మెయిన్ రోడ్లోకి వచ్చేసాం. హైవే చూస్తే సూపర్గా వేసినారు. ఇది చిత్తూరు తిరుపతి హైవే లాగే ఉంది. 6 లైన్ హైవే, జబర్దస్త్గా ఉంది హైవే. వెళ్తుంటే ఏమాత్రము తెలియడం లేదు. మనకు డిస్టెన్స్ ఎక్కువ వస్తుంది. ఓల్డ్ రోడ్తో పోలిస్తే, పాత రూట్తో పోలిస్తే ఇది కొద్దిగా ఎక్కువ కిలోమీటర్స్ వస్తాయి, కానీ చాలా తక్కువ టైంలో వెళ్ళిపోయాము. నేను 120 నుంచి 140 కిలోమీటర్ స్పీడ్ మధ్యలో నేను వెళ్ళాను. ఒక్కొక్క దగ్గర 140 కూడా వెళ్ళాను. కాబట్టి కరెక్ట్గా నేను 40 మినిట్స్లో నాయుడుపేట చేరుకున్నాను. కరెక్ట్గా 40 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మనం గాన 120 to 140 maintain చేస్తే స్పీడ్. రోడ్ చూస్తే సూపర్గా ఉంది, ఎక్కడ ఏ ఫాల్ట్ లేదు, అంతా క్లియర్ అయిపోయింది, అన్నీ వేసేసి ఉన్నారు. అసలు ఇంతకుముందు మనము తిరుపతి నుంచి నాయుడుపేట వెళ్ళేటప్పుడు మనకు చిన్న చిన్న పల్లెటూర్లు వచ్చేటివి, దాన్ని చూసి మనము ఇక్కడ ఉన్నామని అర్థం చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అట్లేదు, అసలు ఎక్కడ పోతా ఉన్నామో మనకి అర్థం కాదు. కొత్త రూట్ ఇచ్చినారు కాబట్టి ఆ పల్లెలు కూడా కొత్త కొత్తగా ఉన్నాయి. వన్స్ హైవేలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ వెళ్తా ఉన్నాం అనే విషయం మనకే తెలియదు. వెళ్తూ ఉండాలి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, సర్వీస్ రోడ్లో బస్సు వెళ్తూ ఉంది. అది లెఫ్ట్ సైడ్ పల్లెలు వస్తాయి కదా, ఆ పల్లెలకి వెళ్ళేదానికి ఏర్పేటకి వెళ్ళి పోవాలి అది. లేదా వెంకటగిరి రోడ్లో వెళ్ళాలనుకోండి, లెఫ్ట్ సైడ్ నుండి వెళ్ళిపోవాలి సర్వీస్ రోడ్లో నుంచి. లేదు అంటే స్ట్రైట్గా వెళ్ళిపోయినామంటే ఏర్పేట స్కిప్ అయిపోతాం. ఇటుపక్క 3 లైన్స్, అటుపక్క 3 లైన్స్, మొత్తం 6 లైన్ హైవే ఇది, plus service road. Service road అని ఎందుకన్నాము అంటే మామూలుగా హైవేలో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ కానీ మనం వెళ్ళాలి అనుకుంటే లెఫ్ట్ సైడ్ ఊర్లకి ఈ సర్వీస్ రోడ్లో నుంచే వాటికి వెళ్ళాల్సి ఉంటుంది. లేదు మెయిన్ రోడ్లో మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్కి కనెక్షన్ ఉండదు. ఈ సర్వీస్ రోడ్డు ఊరి స్టార్టింగ్లోనే వస్తుంది. కాబట్టి మనము ఎక్కడికైనా లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి అనుకుంటే ఊరి స్టార్టింగ్లో నుంచే మనం సర్వీస్ రోడ్లోకి వచ్చేయాల్సి ఉంటుంది. మనం కొంత దూరం వచ్చి టర్న్ అవ్వాలంటే లెఫ్ట్ సైడ్ కుదరదు. కాబట్టి మీరు కానీ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ వెళ్ళాలనుకుంటే రైట్ సైడ్ వెళ్ళాలా అనుకున్న వాళ్ళు రైట్ సైడ్ సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలా అనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచే లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లోనే ఎంటర్ అయ్యి వెళ్ళాలి నేరుగా. అక్కడక్కడ బోర్డ్స్ పెట్టున్నారు మనకు ఇండికేషన్కి. చాలా బాగుంది రోడ్లు, ఏరో మార్కులు కూడా వేసున్నారు. అయితే గమనించాల్సింది ఏంటంటే మనము ఎక్కడైనా టర్న్ అవ్వాలా లేదంటే కాళహస్తికి కానీ ఏర్పేటకి కానీ మధ్యలో టర్న్ తీసుకోవాలా అనుకుంటే ముందు నుండే జాగ్రత్తగా చూసి రండి. ఎందుకంటే మళ్ళీ ముందరకు వచ్చేసిన తర్వాత మనకు అవి కనిపించడం లేదు. ఏర్పేట దాటేసాము. ఈ టూ వీలర్స్ వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కార్లు అయితే పర్లేదు కానీ టూ వీలర్స్లో వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలా స్పీడ్గా వస్తాయి వెహికల్స్. ఆ వచ్చేటప్పుడు 120 140 వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు మధ్యలో ఉంటే కొట్టుకొని వెళ్ళిపోతాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసేయాలా, జాగ్రత్తగా వెళ్ళాలి టూ వీలర్స్. రోడ్డు ఇక్కడ స్టార్ట్ అయితే ఇంకా మనకు నాయుడుపేట వరకు ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. సూపర్గా ఉంది రోడ్డు మాత్రము, ఎక్సలెంట్. అసలు జర్నీ తెలియడం లేదు. ఫ్లైఓవర్స్ ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే అక్కడక్కడ పల్లెలు వస్తూ ఉన్నాయి కదా, ఆ పల్లెలకి వే కోసము ఫ్లైఓవర్స్ కట్టారు. ఆ వేలో వెళ్ళాలనుకుంటే పల్లెలకి ముందుండే జాగ్రత్తగా చూసి ఫ్లైఓవర్కి లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో వచ్చేసారంటే వెళ్ళిపోవచ్చు. లారీలు ఎక్కువగా ఉన్నాయి ఈ సైడ్. మనము కాళహస్తి కూడా దాటేసాము. కాళహస్తికి మనకు రైట్ సైడు వే వస్తుంది. అది చూసుకొని కరెక్ట్గా మనము ఇక్కడ బోర్డులు వేసి ఉంటారు, ఆ బోర్డ్స్ చూసుకొని మనము టర్న్ అవ్వాల్సి ఉంటుంది. నేను కూడా మిస్ అయిపోయాను కాళహస్తికి. కాళహస్తి దాటి వచ్చేసాను, ఎందుకంటే అంత స్పీడ్గా వచ్చేటప్పుడు నాకు ఆ రూట్లు అనేది మిస్ అయిపోయాను.
నాయుడుపేట వచ్చేసింది. నాయుడుపేట కూడా దాటేసిన తర్వాత ఈ హైవే చుట్టుకొని వస్తుంది నాయుడుపేట బస్ స్టాండ్కి. నాయుడుపేటకి వచ్చేవాళ్ళు గమనించాల్సి ఉంటుంది, ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి ఇక్కడ, లేదంటే నెల్లూరు వెళ్ళిపోతారు నేరుగా. ఇక్కడ చూడండి, అక్కడ రైట్ సైడ్ వెళ్ళిపోవాలి మనం. నేను లెఫ్ట్ సైడ్ వచ్చేసాను. నాయుడుపేట వెళ్ళే వాళ్ళు రైట్ సైడ్ వెళ్ళి ఇంకొక రూట్ ఇస్తారు. రైట్ సైడ్ వెళ్ళిన తర్వాత అది నేరుగా టర్న్ అయ్యి యూటర్న్ కిందకి దిగి నాయుడుపేట బస్ స్టాండ్కి ఊరికి వెళ్తుంది. మనం ఇట్లా నేరుగా వచ్చేసామంటే నెల్లూరుకి వెళ్ళిపోతుంది. సరే, నేను మిస్ అయ్యాను కాబట్టి ఇంకా వెనక్కి వెళ్ళలేం కాబట్టి ఇట్లే వస్తున్నాను. చూద్దాము నాయుడుపేటకి ఎలా వెళ్తుందనేది. ఇలా వచ్చిన తర్వాత నేరుగా దిగేసిన తర్వాత మనకు ఇది నెల్లూరు రోడ్డు, చెన్నై నెల్లూరు హైవే ఇది. నేరుగా వెళ్ళిన తర్వాత ఒక 2-3 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక యూటర్న్ ఇచ్చినాడు, అక్కడ తిరుక్కొని రావాలి మళ్ళీ వెనక్కి. కాబట్టి ముందే చెప్తున్నాను, నాయుడుపేటకి వెళ్ళే వాళ్ళు రైట్ సైడు యూటర్న్ తీసుకోండి. నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. Tirupathi Naidupeta highway చాలా బాగుంది. నాకైతే 40 మినిట్స్లో వచ్చింది. జర్నీనే తెలియలేదు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.